నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three R news. ఇబ్రహీంపట్నం మండలంలో రేషన్ అక్రమ రవాణా చట్టభద్రత ఏర్పడినట్లు కనిపిస్తోంది. గత ప్రభుత్వంలో రేషన్ బండ్లు ఇంటింటికి తిరిగేటప్పుడు బహిరంగంగా అధికారుల కనుసన్నల్లో డీలర్ల ప్రమేయంతో మాఫియాకి అమ్మేవారు. ఒక విధంగా చెప్పాలంటే ప్రభుత్వ యంత్రాంగమే అక్రమాన్ని సక్రమంగా మార్చి నడిపించింది అని చెప్పొచ్చు. ప్రభుత్వం మారింది. నాదెండ్ల మనోహర్ పౌర సరఫరాల శాఖ పగ్గాలు తీసుకుని అయ్యో నేరాలు ఘోరాలు జరిగిపోతున్నాయని ప్రక్షాళన అంటూ బళ్ళు ఆపి మళ్ళీ పాత పద్ధతిలోనే పని ప్రారంభించారు. అనేక మంది అధికారులు, మంత్రులను హింస పెట్టారు. ప్రజలను మభ్యపెట్టడానికో మాయపుచ్చడానికో అడావుడి చేశారు. అలవాటు పడిన ప్రాణాలు ఊరుకుంటాయా? సంఘటితపడ్డారు. మహాబలమైన శక్తిగా తయారయ్యారు. ఎంతలా అంటే ఎవరైనా అక్రమ రేషన్ సమాచారం ఇస్తే పట్టుకుంటారు. సిక్స్ ఏ సెక్షన్లు, షాపులు చీజ్ చేస్తారు. డీలర్లను అదుపులోకి తీసుకుంటారు. రెండో రోజు ఆ తరువాతి రోజు అదే షాపు అదే డీలరు ప్రత్యక్షమవుతారు. దందా మళ్ళీ షురు. అసలు ఏం జరుగుతోంది? ఒకప్పుడు లంచం తీసుకోవటం నేరం, కానీ ఇప్పుడు కామన్. ఓ పక్క గోడలకి తాటికాయంత అక్షరాలు లంచం ఇవ్వడం తీసుకోవటం నేరం, శిక్షార్హం. ఫోను చేయండి అని ఫోను నెంబర్లు కూడా వ్రాయబడి ఉంటాయి. లంచం ఇవ్వనిదే పైలు కదలదు, ఫోను చేద్దామంటే ఫోను పనిచేయదు. అంటే దాదాపు ప్రజలు అలవాటు పడిపోయారు. అధికారులకు లంచం లగ్జరీ, జీతం జీవితంగా మారిపోయింది. ఇప్పుడు మారిన కూటమి ప్రభుత్వం ప్రచార ఆర్భాటం, ఆరంభ శూరత్వం తప్ప చిత్తశుద్ధి చీమంతానే కనిపించదు భూతద్దంలో చూసిన. ఇప్పటికే రేషన్ మాఫియా డీలర్లను, అధికారులను కమ్మేసి ఒకటో తారీఖు రేషన్ పండుగ కోసం సర్వశక్తులు వడ్డీ మోహరించి సిద్ధంగా ఉన్నాయి. రేషన్ సరుకులు లబ్ధిదారు చేరకముందే డైరెక్ట్ మాఫియా గోడంకి తరలించేలా ఏర్పాట్లు జరిగిపోయాయి. సంబంధిత అధికారులకు దిశ నిర్దేశాలు కూడా ఇచ్చినట్లు సమాచారం. ఇదంతా ఓ బడా రెవెన్యూ అధికారి కనుసన్నల్లో కదులుతోంది అని మీడియా వర్గాలకి రహస్య సమాచారం. కాదు కాదు, బహిరంగ సమాచారం. శిక్షించాల్సిన చట్టాలు భక్షిస్తూ కంచే చేను మేస్తోంది. స్వచ్ఛంద సంస్థలు, మానవ హక్కుల సంఘాలు నడుం కట్టాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రజాస్వామ్యం అన్న పదం కనుసూపు మేరలో కనిపించడం లేదు. బలవంతుడి నుండి బలహీనుణ్ణి కాపాడాలనే భారతీయ అతిపెద్ద రాజ్యాంగ స్ఫూర్తి మ్యూజియంలో ఓజీగా మినుగు మినుగుమంటూ భయంతో ఓ మూల మూలుగుతోంది. ప్రజాస్వామ్యవాదులారా, ఎక్కడ ఎక్కడ?